ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాశులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రవి ఉన్నాడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, మరి మేషరాశిలో శుక్రుడు, శనేమో మీన రాశిలో శని, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు. ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు. మనం వ్యక్తిగతమైనటువంటి రాశులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం. తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాశుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది హ్యాండ్ బుక్ అంటారు, కరసాధన లాంటిది పంచాంగం. చేత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాలు ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు, మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం. చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే స్వీకరిస్తూ మనం వెళ్ళినట్లయితే తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం. రెండో విషయం, ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి. ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందిస్తారని ఆశిస్తూ మనం కన్యారాశి, ఈ కన్యారాశికి షష్ఠ స్థానంలో ఉన్నాడు రాహు. మిగిలిన గ్రహాలన్నీ సామాన్యంగా ఉన్నాయి. మరి కన్యారాశికి దశమంలో గురుడు వచ్చేసాడు, శని సప్తమ స్థానంలో. ఈ విధంగా ఉండడం ద్వారా అంటే అసలైన ప్రధానమైన గ్రహం షష్ఠ స్థానంలోకి రావడం ద్వారా కొన్ని విజయాలు అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా చూస్తే స్థాన చలన అవకాశాలు కనపడుతున్నాయి. ఇంతకన్నా బెటర్ అవకాశాలు రావచ్చు.
రాజకీయ పరంగా చూస్తే సామాన్యంగా ఉన్నది. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక డెవలప్మెంట్స్ మొట్టమొదటి 15 జూన్ 15 తర్వాత జూన్ నెలాఖరు వరకు ఆర్థిక డెవలప్మెంట్స్ చాలా అనుకూలంగా ఉన్నాయి. కాస్త విజయం సాధించగలుగుతారు. సంతానపరమైన వ్యవహారాలు, కుటుంబపరమైన వ్యవహారాల్లో చక్కని ప్రోత్సాహం జూన్ 15 నుంచి జూన్ నెలాఖరు లోపల మీకు లభిస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో చేయవలసిన పనులు మాత్రమే చేయండి. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా జూన్ 15 తర్వాత చేయండి. జూన్ నెల మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. గ్రహాల యొక్క ప్రభావంలో వ్యతిరేకత అనేది కూడా ఎక్కువగా ఉన్నది. కుజుడు ఒకడు లాభస్థానంలో ఉన్నాడు. స్థిరాస్తి డెవలప్మెంట్స్ కాస్త అనుకూలంగా ఉండొచ్చు. ఏదైనప్పటికీ గురుడు, శని ఇటువంటి ప్రధానమైన గ్రహాలన్నీ కూడా సామాన్యమైన ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి కాస్త శ్రమ అనేది తప్పదు. విద్యార్థులు వినాయకుడిని పూజించాలి. అదేవిధంగా రాజకీయ నాయకులు కొంతకాలం స్తబ్దతగా ఉండాలి. వృత్తుల పరమైన వారు ఆర్థిక డెవలప్మెంట్స్ జూన్ 15 తర్వాత తప్పనిసరిగా కనపడతాయి. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీల్లో కూడా గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్, కమిషన్ సంబంధమైన వ్యాపారాదులు, రియల్ ఎస్టేట్ బిజినెస్లు అనుకూలంగా కనపడుతున్నాయి. అంచేత ఈ రాశి వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఆరోగ్య సూత్రాల్ని పాటిస్తూ గట్టి ప్రయత్నంతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి వీరు నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శనివారం, గురువారం 2 వారాలు చేయండి. శనివారం శని భగవానుణ్ణి, గురువారం మన శివాలయంలో కానీ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం కానీ, దత్తాత్రేయ చరిత్ర ఎక్కువగా బాగా పనిచేస్తుంది. అటువంటి చరిత్రను పఠించండి. శివ దర్శనం చేస్తూ ఉండండి. తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. దానాల్లో తిలదానం, సంఖ్యల్లో 5, 6, 8, రంగుల్లో గ్రీన్, లైట్ బ్లూ, తెలుపు, ఈ కలర్స్ని ఎక్కువగా వాడుతూ ఉండండి. ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు మీ యొక్క నిదానము, పట్టుదల ఇవన్నీ కూడా చాలా ప్రధానమైనటువంటి విషయాలు. మైనస్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు లేవు. అలా అని చెప్పి వేగంగా మనం ప్లస్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనబడట్లేదు. చేత జాతకం బాగోలేదని అనుకోకండి. నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ముందుకు వెళ్ళండి. విజయం మీరు తప్పనిసరిగా పొందగలుగుతారు.
మీనరాశి. ఈ మీనరాశి వారికి కాస్త వెసులుబాటు అనేది తప్పనిసరిగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అది కూడా ఎప్పుడు అంటే చెప్పాలి అంటే జూన్ 15 నుంచి జూన్ నెలాఖరు వరకు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. చాలా ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సిన విషయం, రిస్క్ పని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు. అది ప్రయాణాదులైతే రిస్క్ చేయకూడదు. కొంతమంది చీటీలు బిజినెస్లు అంటూ తెలిసి తెలియ తెలివి తక్కువ బిజినెస్లు, తెలివి తక్కువ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అవి అస్సలు పనికిరావు. మళ్ళీ ఎవరో ధన సహాయం చెయ్యండి, మీకు 5 లక్షలు ఇవ్వండి, 2 లక్షలు ఇవ్వండి, మీకు వడ్డీలు ఇస్తామంటారు. అలా కూడా డబ్బులు పోతాయి. కొంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ డబ్బులు తీసుకుంటారు, అవి పోతాయి. ఇలా ఏ విషయాలైనా కూడా అనవసరంగా నమ్మేయడం, అనవసరంగా ముందుకెళ్ళిపోవడం, ఏదో సెటిల్ అవుతాడు కదా పిల్లాడు అని అనుకుంటాం, కానీ తప్పులేదు, కానీ వద్దు. ఈ విధంగా అడ్డదోవన మీరు ఏది చేసినా చీటీలు బిజినెస్ల దగ్గర నుంచి దెబ్బ పడే అవకాశాలే ఉన్నాయి. అందుచేత విద్యార్థులు కష్టపడండి, చదవండి. ఉద్యోగస్తులు కష్టపడండి, ప్రయత్నం చేయండి. వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు కూడా తప్పనిసరిగా మీరు విజయాన్ని పొందగలుగుతారు. నిక్కచ్చిగా ఉండండి, అధర్మ మార్గంలో చేయకండి. వృత్తుల పరంగా కూడా అంతే, ఏదో మనం ఇలా పెడితే రాంగ్ రూట్లో పెడితే విజయం సాధిస్తాం అనుకోకండి, అపఖ్యాతి పాలైపోతారు. న్యాయవాదులు అవ్వచ్చు, వైద్యులు అవ్వచ్చు, ఎవరైనా సరే. వ్యాపారపరమైన విషయాల్లో కూడా ఇదివరకు ఏదో సరుకు కొనేవాళ్ళం, అప్పుడు 10 రూపాయలు లాభం వచ్చేది. ఇప్పుడు అటువంటి సరుకు కొనే ప్రయత్నాలు చేయకూడదు. నిజాయితీగా ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు శని భగవానుడి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. జూన్ నెల మీనరాశి వారికి కొంత అనుకూలమైన వాతావరణం ఉన్న సమయ కారణం చేత అనవసరమైన వ్యవహారాలు రిస్క్ చేయకండి. ఎందు గురించి అంటే జూపిటర్, సాటర్న్ వీటి యొక్క బలాలు లేవు, రాహు యొక్క బలం లేదు. ఏ విధంగానూ మనకు బలాలు లేనప్పుడు, మనం గ్రహానుకూలత లేనప్పుడు మనం పెడితే తప్పనిసరిగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. మరి నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహ స్తోత్రాలను పఠించండి, ప్రతిరోజు శివాలయానికి సాయంకాలం వేళ వెళ్ళి ప్రదర్శనలు చేయండి. సోమవారం అటువంటి ఉదయం సమయంలో వెళ్ళి స్వామివారికి పాలాభిషేకం, పాలు సమర్పించండి. సంఖ్యల్లో 3 ఎక్కువగా, 4 సంఖ్యలు ఎక్కువగా వాడండి. గోల్డ్ కలర్ ఎక్కువగా వాడండి. అలాగే తెలుపు కూడా మంచిది. తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. దానాల్లో తిలదానం చేయండి. నువ్వు పప్పుండలు, కాకులకి పెట్టండి, బెల్లం కూడా పెట్టండి, చీమలకు పంచదార వేయండి, దానాల్లో నల్లని వస్త్రాన్ని దానం, తెల్లలు దానం చేయండి. సదా శని భగవానుడి యందు కృతజ్ఞత కలిగి ఆయన ఎక్కువగా ఆరాధించండి. ఆయన స్నేహితుడైన హనుమంతుడిని కూడా పూజిస్తే తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. అవకాశం ఉన్నప్పుడు నల దమయంతుల యొక్క చరిత్ర వినండి. దాంతోపాటు మీరు కాశీలో ఉన్నటువంటి కాలభైరవాష్టకం ఉంటుంది. ఆ కాలభైరవాష్టకాన్ని కూడా రోజు వినడం ద్వారా మీకు గ్రహానుకూలత పెరిగి మైనస్లోకి వెళ్ళరు, అలా అని చెప్పి ప్లస్లోకి పెడతారని కాదు, ప్రమాదాలు మాత్రం తప్పుతాయి. అంతా కూడా ఆనందమయమైనటువంటి జీవనంతో ముందుకు వెళ్ళగలుగుతారు. స్వస్తి.